బాబాయ్, ఇక దేవుడి మాటలు యేసుక్రీస్తు వారి గురించి ఉంటే చదివించుకో. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. యేసుక్రీస్తు వారు పరిశుద్ధ దేవుడు. ఎవరి మీది?
గణపారం.
గణపాలమా? దేవుడి మాట చదువుకోండి. యేసుక్రీస్తు వారిని నమ్ముకోవడం వల్ల మనకున్న పాపాలుగా శాపాలన్నీ పోతాయి.
గవర్నమెంట్ తరఫున సిమటలో వచ్చింది. పొదిల దగ్గర.
పొదిల దగ్గర
సిమట ఏది?
ఊరి పేరు చిమట, చీమకుర్త మర్చెట్లపాలెం ఉంది,
సేంకుర్తి మర్చెట్లపాలెం. అది మర్చెట్లపాలెం కానీ ఇటు లోపల పోద్ది సిమట.
బొద్దుకూరుపాడు. అక్కడ పాస్టర్ గారా?
పాస్టర్ గారు.
మీరు బాప్తిజం తీసుకున్నారా?
నేనేం తీసుకోవాలి, వాళ్ళు అందరు తీసుకున్నారు. మా అక్క వాళ్ళు, మా అన్న వాళ్ళు, మా అందరు
మీ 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 అబ్బాయి పాస్టర్ గారు. మీ అబ్బాయి పాస్టర్ గారా?
అన్నయ్య కొడుకు.
మీ అన్నయ్య కొడుకు. బాప్తిజం తీసుకోండి. దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల మనకున్న జన్మకథ కర్మలన్నీ పోతాయి. కొంతమంది అంటారు మన కర్మలు మనం అనుభవించాలని అవసరంలే, ఆయన భారం ఆయన మీద వేస్తే చాలు, మన కర్మలు కానీ పాపాలు కానీ అన్నీ పోతాయి. పరిశుద్ధుడు ఆయన యేసుక్రీస్తు వారు. సరే బాబా.